ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్ పంతొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్ రెండు రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి సిక్స్ టూ సిక్స్ టూ ఫైవ్ వన్ ఫైవ్ వన్ ఫోర్ నైన్ ఎస్బీబీ మెడికేర్ తిలక్ రోడ్ తిరుపతి కుప్పం పట్టణంలోని బైపాస్ రోడ్డుపై వృధాగా పోతున్న మంచినీటిని చూసి పట్టణ ప్రజలు ఔరా అంటున్నారు నడి రోడ్డుపై వృధాగా నీరు సాక్షాత్తు మండల రెవెన్యూ కార్యాలయానికి సంబంధించిందని తెలుసుకున్న ప్రజలు విమర్శలు గుప్పిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం కుప్పం ప్రజల సౌకర్యార్థం కోట్ల రూపాయల వెచ్చించి సకల సౌకర్యాలతో ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ నిర్మించారు అయితే ఈ కార్యాలయం పనిచేస్తున్న సిబ్బంది అధికారులు బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు పెళ్లిబెక్కుతున్నాయి అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా వారి కార్యాలయ ఆవరణ నుండి రోడ్డుపైకి వృధాగా పోతున్న నీటిని చూపుతున్నారు ఇలా తరచూ జరుగుతుందని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా వారు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారే తప్ప సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవంటూ కార్యాలయ చుట్టుపక్కల ప్రజలు తెలియజేశారు సమాచారం తెలుసుకున్న సామాజిక కార్యకర్తలు సైతం తీరు మార్చుకోవాలని ఇకనైనా ప్రజాదనం వృధా కాకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు